Yeah, good morning leaders, very good morning అండి. My name is Samatha Madhu from Warangal. So ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మాకు తెలిసిన ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడాలనే ఉద్దేశంతో సో మేము స్టార్ట్ చేసిన వెస్టీజ్ బిజినెస్లో మరొక ప్యూరిఫైర్ ఈరోజు ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. సో లీడర్స్, ఫస్ట్ మనం హెల్తీగా ఉండాలి అంటే మనం తాగే వాటర్ కూడా బాగుండాలి కదా. సో అదేవిధంగా మన కంపెనీ ఉన్న షార్ప్ వాటర్ ప్యూరిఫైర్ని ఈరోజు మన టీంలో ఒకరు భాస్కర్ sir and Rani madam purchase చేయడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు కూడా. ఆలోచించండి, చాలామంది ప్యూరిఫైర్ ఫిట్ చేసుకోమంటే ఫస్ట్ మనం ఆరోగ్యంగా ఉండాలి కదా. దానికోసము మాకు ఇల్లు కరెక్ట్ లేదు, మాకు ట్యాంక్ కరెక్ట్ లేదు, మాకు బూస్టర్ అయితే డబ్బులు అయితే, సో ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటాం. సో ఇక్కడ భాస్కర్ సార్ రాణి మేడం వాళ్ళ ఇల్లు కూడా నార్మల్ హౌసే. సో వీళ్ళు ఏం చేశారంటే పైన ట్యాంక్ ఉంది, దానికోసం సపోర్ట్గా అడిషనల్గా బూస్టర్ యాడ్ చేసుకొని ఈరోజు వాళ్ళ ఇల్లు కోసం ఆలోచించకుండా మా ప్రాణం బాగుండాలి, మాకు మా బాడీలోకి వెళ్ళే వాటర్ బాగుండాలి, సమ్మర్ వస్తుంది, మా బాడీ డిహైడ్రేషన్కి గురి కాకుండా షార్ప్ ప్యూరిఫైర్ మమ్మల్ని కాపాడాలని చెప్పేసి వాళ్ళు ఈరోజు షార్ప్ ప్యూరిఫైర్ బుక్ చేసుకొని ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఉంది. మేడం మాటల్లో మనం విందాం.
Good morning madam, my name is Rani Bhaskar. నేను టైలరింగ్ చేస్తాను. మా సార్ ఏమో కండక్టర్. సో మన హెల్త్ కోసం ఇందులో మన వెస్టేజ్లో షార్ప్ వాటర్ ప్యూరిఫై మేము ఈరోజు తీసుకోవడం జరిగింది. మా వాటర్ తాగుతూనే కదా మన హెల్త్ అనేది బాగుంటుంది. అందుకని మేము ఫస్ట్ వాటర్ ప్యూరిఫై ఈరోజు తీసుకున్నాం. ఈరోజు ఇంట్లో పెట్టుకున్నాం sir. Okay sir, thank you.